నరేంద్ర మోడీ స్వయంగా గుజరాత్కు సంబంధించిన వ్యక్తి కావడం వలన గత 10 సంవత్సరాలుగా ఆయన అనౌన్స్మెంట్ చేసినటువంటి డొలేరా అనే ఒక సిటీని నిర్మించదలుచుకున్నాడు. అది అత్యాధునిక టెక్నాలజీతో ప్రపంచంలోనే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అన్ని రకాల air connectivity, rail connectivity, road కనెక్టివిటీలో విస్తారమైన రోడ్లతోని టాటా కంపెనీ వంటి పెద్ద పెద్ద కంపెనీల ఇన్వెస్ట్మెంట్ ఆధారంగా డొలేరా అనే ఒక సిటీని 920 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో, అంటే సుమారుగా ప్రస్తుత ఢిల్లీ పరిమాణంలో, ఢిల్లీ నగరం ఇది గజియాబాద్, ఫరీదాబాద్, నోయిడా అనే పట్టణాలు తీసేస్తే ఢిల్లీ పరిసర ప్రాంతం ఎంత ఉందో అంత, ముంబై కంటే పెద్ద నగరాన్ని, సూరత్ కంటే, అహ్మదాబాద్ కంటే పెద్ద పెద్ద నగరాన్ని అక్కడ నిర్మించాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని, గుజరాత్ రాష్ట్ర ఆదాయాన్ని విపరీతంగా పెంచడం జరిగింది. సుమారుగా గుజరాత్ రాష్ట్రంలో 7 కోట్ల జనాభా ఉంటే, సుమారుగా 6.5-7 కోట్ల జనాభా ఉంటే, జనాభా ప్రాతిపదికన లెక్కేసినా కానీ గుజరాత్ ఈరోజు గుజరాత్ ఆదాయం దేశంలో 25 లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని గుజరాత్ రాష్ట్రం భారతదేశానికి ఇస్తుంది. ఈ డొలేరే and GIFT City, Ahmedabad, Surat, Vadodara ఇలా మేజర్ సిటీస్ ఉన్నందువలన మంచి ఎకనామిక్ గ్రోత్ రావడం వల్ల గుజరాత్ స్టేట్ అనేది అగ్రగామిగా అడుగు అడుగు ముందుకేస్తూ ఎదుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా గుజరాత్ ప్రాబల్యం అనేది పెరిగిపోయింది. దీనికి కారణం మోడీ నిర్ణయం. సేమ్ అదేవిధంగా హైదరాబాదులో కూడా ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాలలో 14 క్లస్టర్లను ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లను డెవలప్ చేస్తే, సిటీలుగా డెవలప్ చేస్తే హైదరాబాద్ ఇన్కంతో పాటు తెలంగాణ రాష్ట్ర ఆదాయం పెరుగుతుందని గత ప్రభుత్వం భావించింది. ఆ 14ను కుదించి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కేవలం 3 క్లస్టర్లను డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక ఆలోచన చేయడం జరిగింది. ఆ 3 క్లస్టర్లు కూడా ఇబ్రాహీంపట్నం పరిసర ప్రాంతాలలో ఒక క్లస్టర్ని, చౌటుప్పల్ పరిసర ప్రాంతాలలో ఒక క్లస్టర్ని, ఘట్కేసర్ పరిసర ప్రాంతాలలో బీబీ నగర్ ఏరియాలో ఒక క్లస్టర్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నారు. ఇవి 3 ఈస్ట్ వైపున ఉండడం వలన హైదరాబాద్ ఆదాయం అనేది పెరగడం కష్టతరం అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా ఒక సైడే డెవలప్ అయితే దానివల్ల రాష్ట్రానికి పెద్దగా ఆదాయం రాదు. వాస్తవానికి శ్రీశైలం హైవేలో ఉన్నటువంటి మహేశ్వరం వద్ద ఒక క్లస్టర్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అక్కడ దాంతోపాటు చౌటుప్పల్ పరిసర ప్రాంతాలలో ఒకటి, ఇంకపోతే బాంబే హైవేకు శంకర్పల్లికి మధ్య మార్గంలో ఉన్న కంది పరిసర ప్రాంతాలలో ఒక క్లస్టర్ని, నర్సంపేట్ ఏదైతే మెదక్ హైవేలో ఉందో ఆ నర్సంపేట పరిసర ప్రాంతాలలో ఒక క్లస్టర్ని, తర్వాత నెక్స్ట్ మేడ్చల్ నుంచి షామీర్పేట్ మధ్యలో ఉన్న వర్గల్ పరిసర ప్రాంతాలలో ఒక క్లస్టర్ని డెవలప్ చేసినట్టయితే హైదరాబాద్ మహానగరం ఆదాయం పెరగడంతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగతకు ఎంప్లాయ్మెంట్ అనేది సృష్టించిన వాళ్ళు అవుతారు. నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్రం భవిష్యత్ బాగుంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.